చూడండి, లోకంలో మనం ఒక పనిని పెట్టుకోకుండా ఖాళీగా కూర్చున్నాం అనుకోండి, మన ఖాళీ సమయమే మనల్ని ప్రమాదకారిగా మార్చేస్తూ ఉంటుంది. మనం ఏ పని చేయకుండా ఉట్టిగా ఉన్నాము అని అంటే ఒక వారం రోజులకి మనంత భయంకరమైన ప్రాణి ఈ సృష్టిలో ఇంకోటి లేకుండా అయిపోతుంది. ఎందుకనంటే చిత్ర విచిత్రమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి, చిత్ర విచిత్రమైనటువంటి ప్రవర్తన వస్తూ ఉంటుంది, బుద్ధిలో లేనిపోని ఆలోచనలు కలుగుతూ ఉంటాయి, ఎవరి మీదో ద్వేషం పుడుతూ ఉంటుంది, ఎందుకు పుడుతుందో తెలియదు, ఇంకొకరి మీద వల్ల మారినటువంటి ప్రేమ పుట్టేస్తూ ఉంటుంది, ఇంకొకరి మీద చెప్పుకోలేనటువంటి అసూయ వచ్చేస్తూ ఉంటుంది, ఇంకొకరి మీద ఈర్ష్య వచ్చేస్తూ ఉంటుంది. ఏమిటి కారణం అంటే ఏ పని లేక ఏం చేయాలో తెలియక ఖాళీగా కూర్చుని ఉండడం వల్ల ఆలోచన ఏ పని మీద పెట్టాలో తెలియక ప్రపంచాన్ని గమనిస్తూ ఉండడం, చుట్టుపక్కల ఉన్నటువంటి మనుషుల్ని గమనిస్తూ ఉండడం, నాకు లేనిదేమిటి వాడికి ఉన్నదేమిటి అని చెప్పి ఆలోచిస్తూ ఉండడం, దాని మీద పడి ఏడుస్తూ కూర్చోవడం, ఇలా ఏడిచి ఏడ్చి ఏడ్చి కొన్ని రోజులు అయ్యేటప్పటికీ మనలో ఓ రాక్షసుడు బయలుదేరడం, రాక్షస ప్రవృత్తికి అలవాటు పడ్డం, అలవాటు పడిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని విమర్శిస్తూ కూర్చోవడం, కనిపించినటువంటి వారి మీద అరవడం, వారి మీద మన దగ్గర ఉండేటటువంటి కోపాన్నంతటినీ చూపించడం, నాకంటే మీరేం గొప్ప అని చెప్పి అంటూ ఉండడం. ఎందుకు వస్తుంది ఇదంతా? తగిన పని లేకపోవడం వల్ల. లోకంలో చూడండి, నేరాలు జరుగుతూ ఉన్నాయి అని అంటే దాంతో సగం మందికి తగినంత పని లేక ఏం చేయాలో తోచకొచ్చినటువంటి వాళ్ళే. అదే వాడికి 24 గంటల్లో 18 గంటలు పని చెప్పామనుకోండి, 6 గంటల్లో ఎప్పుడు నిద్రపోయిలేద్దామా అని ఆలోచిస్తాడు తప్ప ఇంకో ఆలోచన రాదు వాడికి. ఎప్పుడు అన్నం పెడతారా తిందామా, ఎప్పుడు విరామం ఇస్తారా పడుకుందామా అన్న రెండు ఆలోచనలు తప్ప మూడో ఆలోచన వాడికి పుట్టదు. సరిగ్గా పనుంటే. ఆ పని లేక ఖాళీగా ఉండేటప్పటికీ ఏం చెయ్యాలో తెలియక తనలో ఉండేటటువంటి ఈ కోపతాపాలన్నీ కూడా నిశ్శబ్దమైన వాతావరణంలో ఎవరికీ కనిపించినటువంటి స్థితిలో ఖాళీగా బుర్రకి పనేమీ లేకపోవడం వల్ల వచ్చినటువంటి ఆ ఆవేశాన్ని, ఓ రకమైనటువంటి ఈర్ష్యాసూయల్ని వాడు లోకం మీద చూపిద్దామని బయలుదేరి నలుగురిని నాశనం చేస్తూ వాడు నాశనం అయిపోతున్నాడు. అందువల్ల ఎవరైనా సరే ప్రతిరోజు తగినంత పని వారి జీవితంలో పెట్టుకోవాలి. ఏమండి నాకేం పని లేదండి, నేనేం పెట్టుకోలేను, స్తోత్రాలు చదువుకోండి. అబ్బే అంత స్తోత్రాలు నేను చదవలేను అంటే కొత్త భాష నేర్చుకోండి, కొత్త లిపి రాయడం నేర్చుకోండి. ఇవన్నీ పనులే, వీటి వల్ల కూడా ప్రయోజనం ఉంటుంది ఎప్పటికో ఒకప్పటికి. ఇలాంటి పనులు పెట్టుకుని కనీసం జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఈ పనులు కూడా చేయలేము అని చెప్పి మటుకు ఎప్పుడూ మాట్లాడకూడదు. ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఎంత పెద్ద పనైనా సరే చక్కగా ఓ గుడి ఉంది దగ్గరలోనే, సాయంత్రం పూట వెళ్ళడం, కూర్చుని అక్కడ భజన చేసి రావడం అద్భుతమైనటువంటి పని. ఎంత పుణ్యం కలుగుతుంది. అరణ్య పర్వ మొదలయ్యే సమయానికి మళ్ళీ ఇంటికి వచ్చి టీవీ దగ్గర కూర్చోవడం బ్రహ్మాండమైన పని. రోజు సగం గడిచిపోతుంది దీనివల్ల. ఇలా చక్కగా మనకున్నటువంటి సమయాన్ని ఓ మంచి పనికి, ఓ ధర్మకార్యానికి వినియోగిస్తూ ఉండాలి తప్ప కర్మ లేకుండా ఏ పని చెయ్యకుండా ఈ ప్రజలు ఉన్నారు అని అంటే వారికి తప్పక వినాశనం కలుగుతుంది ధర్మరాజా. అంటే తనలో ఉన్నటువంటి కర్మ మీద ఉన్నటువంటి ఆ దృష్టిని మొత్తాన్ని కూడా ఆవిడ మాటల ద్వారా ధర్మరాజుకు అర్థమయ్యేట్టుగా చెప్తోంది.